ప్రేమ వాళ్ళు నేను నాకంటే 2 ఏళ్ళు పెద్దండి, what the wrong? We are made for each other, you know everything. I'm just doing for నాకు ఆ ట్రాష్ ఇవన్నీ నమ్మకండి. 2 ఇయర్ తర్వాత ఉందంటే ఎందుకు ఆడపిల్ల చిన్నగా ఉండాలి? ఇది ప్రశ్నకు సమాధానం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. శరీర స్థితి అనేది ఆడపిల్లకి తొందరగా పెరుగుతుంది. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఇప్పుడు చూపిస్తాను మీకు డైరెక్ట్గా. ఇప్పుడు సింపుల్ చూపిస్తాను మీకు నేను. పవన్ కళ్యాణ్ ఇప్పుడు హీరోగా ఉన్నాడు, చిరంజీవి హీరోగా ఉన్నాడు, నాగార్జున హీరోగా నటిస్తున్నాడు. ఆయనతో పాటు నటించినటువంటి రంభ, ఇంతకుముందు ఉన్నటువంటి హీరోయిన్లు ఎవరైనా, రజిత అట్లాంటి వాళ్ళు ఎవరైనా మీరు చూసారు ఇప్పుడు ఎవరైనా? ఎవరు వాళ్ళతో పాటు యాడ్ చేయడానికి ఇప్పుడు వాళ్ళు? సింపుల్ లాజిక్, మీకు వేరే డిస్టెన్స్ వద్ద, మీకు వేరే కొత్త స్టోరీ వద్దు. ఇప్పుడు హీరోలతో చిరంజీవి గారు, నాగార్జున వాళ్ళతో నటించడానికి అప్పటి హీరోయిన్లు ఇప్పుడు పనికి వస్తున్నారా? ఎందుకు పనికి రావట్లేదు అంటే వాళ్ళ చర్మ సౌందర్యం కానీ వారి యొక్క శరీరమైనటువంటి తత్వం కానీ పోయిందా లేదా? చాలా మారిపోయింది. ఎందుకు మారిపోయింది అంటే వాళ్ళు చేసినటువంటి శారీరకమైనటువంటి సమతుల్యత ఆడపిల్లకి వెంటనే లావు అవడానికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల పిల్లల్ని కన్న తర్వాత వచ్చేటువంటి రూపం మారిపోతుంది ఖచ్చితంగా. తన వయసు కంటే కూడా 5-6 ఏళ్ళు 10 ఏళ్ళు పెద్దగా కనపడుతుంది. ఈయనకి 2-3 ఏళ్ళ చిన్న పిల్లనే పెళ్ళైన తర్వాత 10 ఏళ్ళ పెద్దగా కనపడుతుంది. సింపుల్ ఓపెన్గా మాట్లాడుకుందాం మనం. ఇప్పుడు హీరోయిన్ల భార్యలందరూ కూడా పర్ఫెక్ట్ హీరోయిన్లకు మ్యాచ్ అవుతున్నారు, కనబడుతున్నారు మనకి. వీళ్ళకంటే పెద్ద వయసులాగా కుంటుకుంటూ తుళ్ళుకుంటూ నడుస్తున్నారు వాళ్ళు. వీళ్ళు మాత్రం హీరో మాత్రం టకటక పరిగెడుతున్నారు. ఎందుకు సార్? ఎక్సర్సైజ్ చేస్తాను చేస్తున్నారు. హీరోయిన్లు కూడా చేస్తున్నారు ఎక్సర్సైజులు. వాళ్ళు ఎందుకు ఈక్వల్గా హీరోయిన్ నటించి ఎందుకు రావట్లేరు? ఒకప్పుడు రాధ గారు ఉండే, సుహాసిని గారు ఉండే, సుమలత గారు ఉండే. ఇప్పుడు చిరంజీవి నటించమని చెప్పండి. వాణిశ్రీ ఉండేవారు, ఆమె నటించమని చెప్పండి. ఏం నటించారు ఇప్పుడు వాళ్ళు? ఎందుకు అంటే మరి శరీరం మారిపోయింది కదా. ఒక్కొక్క హీరోయిన్స్ మారిపోయారు పూర్తిగా. శరీర ధర్మం అది, తప్పదు అది. రెండవది, అలాగే మరి ఇప్పుడు మనకు ఉన్నటువంటి స్థితిలో 5 ఏళ్ళకి చిన్నది చేసుకుంటారు, 3 నుంచి 5 ఏళ్ళకి చిన్నది ఉండాలని చెప్తారు. ఇప్పుడు ఈయనకంటే 2 ఏళ్ళు పెద్ద అయితే ఈయన పెళ్ళైనటువంటి 5 ఏళ్ళకి ఈమె ఎలా కనపడుతుంది అప్పుడు నీకు? నా పక్కోడు అడుగుతాడు, ఏంటి మీ అమ్మగారు అని అడుగుతారు. అప్పుడు ఏం చేస్తావు? తల ఎక్కడ పెట్టుకుంటుంది ఆమె వెళ్ళి? What you talking, so I'm wife of this person అని చెప్తావు తప్ప నువ్వు చెప్పుకుంటే కానీ పెళ్ళావని తెలియదు వాడికి. ఎందుకు? నీ ఏజ్ అనేది కనపడుతుంది, ఖచ్చితంగా కనపడుతుంది.